అంబర్పేట్ శివం రోడ్లో సత్యసాయి సేవ ఆర్గనైజేషన్ జాతీయ కార్యాలయం జిల్లా అధ్యక్షుడు కె మల్లేష్ వివరించి నవంబర్ పదహారు నుండి ఇరవై మూడు వరకు శత జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ప్రకటించారు. పాటలు, సేవా కార్యక్రమాలు, బాల వికాస్ కృతజ్ఞత, రక్తదాన శిబిరం, రథోత్సవం వంటి ఉత్సవ కార్యక్రమంలో ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పదిహేను వేల మంది భక్తులు పాల్గొనున్నట్లు వెల్లడించారు. ప్రాంతీయ మహిళల సేవలుగా కుట్టు మిషన్లు పంపిణీ చేయబడతాయి. సత్యసాయి బాలకృష్ణుని చూపిన సేవా మార్గదర్శకత్వాన్ని ప్రజలకు చాటాలన్న లక్ష్యంతో ఈ వీక్లో ఉత్సవాలు నిర్వహించబడతాయని నిర్వాహకులు తెలిపారు.
శతవర్ష జన్మోత్సవానికి సంబంధించి లాంచ్ అయిన లోగో ప్రపంచవ్యాప్తంగా ఈ సంవత్సరం మొత్తము ఇదే మొమెంటోస్, ఇదే లోగోస్ ఉంటుంది. Okay sir, thank you so much. నా పేరు కె మల్లేశ్వరరావు. శివంలో ప్రస్తుతానికి హైదరాబాద్ శ్రీ సత్య శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నాను. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం. శివం మీలో ఎంతమంది మొదటిసారి వచ్చారో తెలియదు, ఫస్ట్ టైమర్స్కి మరింత వామ్ welcome. చాలా సంతోషం, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకలు జరుపుకునే ఈ తరుణంలో హైదరాబాద్లో ఉన్న శివం ఒక మహాక్షేత్రం సత్యసాయి భక్తులకి. ఇక్కడ కూడా అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకల్ని పురజనులందరికీ కూడా సమాచారం అందించి వివరాలు తెలియపరిచే ఒక చాలా నోబుల్ యాక్ట్లో మీరందరూ ఉన్నారు. దానికి ఫస్ట్గా మా అందరి తరఫున మీకు అభినందనలు. Thank you so much for coming here and being of informative use to all the devotees and citizens of Hyderabad. మీ అందరికీ తెలుసు, సత్యసాయి సేవా ఆర్గనైజేషన్స్ ప్రైమరీగా సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. శతవర్ష జన్మోత్సవ జన్మోత్సవ సందర్భంగా కూడా ఈ మధ్య అంటే అక్టోబర్ పదహారు పదిహేడు తేదీల్లో హైదరాబాద్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఒక వెయ్యి మంది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్లో ఉన్న వాళ్ళకి వాళ్ళని ఒక డీటెయిల్డ్ ప్రాసెస్ ద్వారా ఐడెంటిఫై చేసి వారందరినీ పుట్టపర్తి తీసుకెళ్ళి వారికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సరిపడా పరికరాలు ప్లస్ ఒక వంద మంది స్టూడెంట్స్కి వన్ టైం స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో కుట్టు మిషన్లు, వెట్ గ్రైండర్స్, కంప్యూటర్స్, Wheel tricycles, push carts, electrical, plumbing, carpentry and beautician kits plus scholarship, ఇట్లాంటివి ఒక్కొక్క కేటగిరీలో ఒక వంద మందిని ఐడెంటిఫై చేసి మా సోదర సోదరి సోదరి వాళ్ళందరూ కూడా ఒక డీటెయిల్డ్ ప్రాసెస్ ద్వారా ఐడెంటిఫై చేసి వారికి ఇవ్వడం జరిగింది. సంవత్సరం మొత్తం జరిగే ఈ కార్యక్రమాలకి అది ఒక పీక్ అని చెప్పుకోవచ్చు మనం. అత్యంత వైభవంగా వీరందరినీ పుట్టపర్తికి తీసుకెళ్ళడమే కాకుండా అక్కడ వారికి రెండు రోజులు అక్కడ ఉంచి వారికి స్వామి దర్శనం కల్పించి స్వామి సమక్షంలో స్వామి ద్వారా వారందరికీ స్వామి ప్రసాదంగా అందజేయడం జరిగింది. ఇక ఈ పది రోజుల celebrations it's a culmination of year long seva activities by the organization. మన ఆర్గనైజేషన్లో రెండు వేల మంది volunteers through out the year, సంవత్సరం పొడుగునా కూడా స్వామి పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు స్వామి సూచించిన విధంగా. ఈ పది రోజులు ఎనిమిది రోజులు పండగ స్వామికి మేము కృతజ్ఞతాపూర్వకంగా వందనాలు సమర్పించుకునే తరుణం. దాంట్లో భాగంగా ఇవాళ పొద్దున November second morning ten ఓ క్లాక్కి launch of these eight day celebrations మీరందరూ తెలియపరుస్తారనే ఉద్దేశంతో అది లాంచ్ అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కలవడం జరుగుతుంది.